హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈరోజు మన కిచెన్ స్పెషల్ కొబ్బరి మామిడికాయ పచ్చడి. ఈ రెసిపీ తెలియని వాళ్ళు ఉండరు, రుచి చూడని వారు ఉండరు. అంతటి స్పెషల్ రెసిపీ మన ఛానల్లో సమ్మర్ స్పెషల్గా ఈరోజు చూపించేస్తున్నాను. Welcome to unique diaries. ఈ రెసిపీ గురించి మాట్లాడుకుంటే చాలా ఈజీ రెసిపీ, కేవలం పది నిమిషాల్లో చేసుకునే రెసిపీ ఇది. బ్యాచులర్ సైతం, వంట రాని వారి సైతం ఎంతో ఈజీగా చేసుకుని కమ్మగా తినే రెసిపీ ఇది. ముందుగా కొబ్బరి ముక్కల్ని ఇలా ముక్కలుగా కోసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలానే మామిడి ముక్కల్ని కూడా. ఎంతో పుల్లటి మామిడికాయ ముక్కలు బాగా పుల్లగా ఉండడం వల్ల నేను కొద్దిగా మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడిక ఈ మాత్రం పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నాను. పులుపుతో నిండిన పచ్చడి కాబట్టి ఈ మాత్రం కారం పడుతుంది. కాయల్ని చక్కగా వేయించుకోవాలి. పది నిమిషాల రెసిపీ అని చెప్పాను కదా. ఇప్పుడు వేయించుకుని మగ్గపెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలానే కొబ్బరి ముక్కలు. సరైన కొలత అంటే మామిడి ముక్కలకి మూడింతల కొబ్బరి ముక్కలు ఉండాలన్నమాట. అలానే రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, రుచికి సరిపడా కల్లుప్పు. మిక్సీలో ఒక తిప్పు తిప్పుకున్నాక ఈ కోసుకున్న మామిడి ముక్కలను కూడా వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకోవడమే. ఇక ఆలస్యం లేకుండా పోపుకి సిద్ధం చేసుకుని రెండు మూడు ఎండుమిరపకాయలు, అదే చేత్తో రెండు వెల్లుల్లి. శనగపప్పు పంటి కింద పడకపోతే నా ఉద్దేశంలో అది పచ్చడే కాదండి. ఇది నా ఉద్దేశం మాత్రమే సుమా. కొద్దిగా మినపప్పు, ఆవాలు, అలానే జీలకర్ర, నాలుగైదు మెంతులు వేసుకుని చక్కగా దోరగా పప్పుల తాలింపును వేయించుకోవాలి. ఇక చిటపటలు చిరుబుర్లు ఆడే కరివేపాకు. ఆ చిరుబుర్రులతో అయిపోతుందా ఏంటి? ఇంగువ మర్చిపోతే ఎలానో. ఆహా, సంపూర్ణం. ఇక మిక్సీ పట్టుకున్న కొబ్బరి మామిడికాయ పచ్చడి మిశ్రమాన్ని పోపు అంతట్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎంతో ఈజీగా తక్కువ టైంలో చేసుకునే పచ్చడిది. అంతేకాకుండా రుచిలో కూడా ఎన్నో రెట్లు కమ్మగా ఉండే పచ్చడిది. ఈ కాస్త పచ్చడితోనే అన్నమంతా కడుపు నిండా తినచ్చు. ఆడవాళ్ళ చేతిలో అమృతరేఖలుంటాయంటారు పెద్దవాళ్ళు, ఊరికే అంటారా? నా చేతి కొబ్బరి మామిడికాయ పచ్చడి బ్రహ్మాండంగా ఉంది మరి. ఇలాంటి మోర్ కుకింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలానే మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలపండి, అవి కూడా నా స్టైల్లో చేసి చూపిస్తాను. అలానే మరొక మంచి పెయింటింగ్తో కృష్ణ ఆర్ట్స్ని ఇలా వాల్ హ్యాంగింగ్ లాగా రెడీ చేశాను. పెయింటింగ్స్ చూపిస్తూ పాటలు పాడడం మన ఛానల్ కాన్సెప్ట్ కాబట్టి.
నల్లరవి కండలతో కరుకైన వాడే, ఆనందలాల, వెన్నముత గుండెలతో కరుణించు తోడే ఆనందలీలా. ఆయుధాలు పట్టను అంటూ బాబా పండితోలు పెట్టి ఆనందలీలా. జాన జాన పదాలతో జ్ఞాన గీతి పలుకులైతే ఆనందలీలా. పాలుడా గోపాలుడా లోకాల బాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబల. ఔరా మక్క చెల్ల ఆలకించి నమ్మడమెల్లా, అంత వింత గాదల్లో ఆనందలాల. బాపురే బ్రహ్మకు చెల్ల వైనవంత వల్లించవల్ల, రేపల్లె వాడల్లా ఆనందలీ.